Brothers and sisters, welcome to our channel. గత జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఆన్వర్డ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది లక్షల వికలాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఐదు కేటగిరీలో locomotor, orthopedic, visual impairment, hearing impairment, M R mental retardation, mental illness, ఇలా ఐదు రకాల ఏవైతే డిజేబుల్ పెన్షన్స్ ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా మనకి వెరిఫికేషన్ చేశారు. చాలామంది నోటీసులు ఇచ్చారు, అటెండ్ అయ్యారు. ఎవరైతే అటెండ్ కాలేదో వాళ్ళకి లాస్ట్ మంత్ ఆగస్ట్ ఫస్ట్న not attended reassessment అని చెప్పేసి పెన్షన్ని తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. ఎస్ are no? పెన్షన్ని తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. ఎవరికండి? ఎవరైతే నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఈ యొక్క రీఅసెస్మెంట్కి అటెండ్ కాలేదో వాళ్ళకి. అదేవిధంగా రీఅసెస్మెంట్ అటెండ్ అయిన వారికి రీఅసెస్మెంట్ అటెండ్ అయిన వారికి కొత్త సదరం సర్టిఫికేట్స్ పెరిగిన తగ్గిన పర్సంటేజ్తో కొత్త సదరం సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నారు. యాజ్ ఆఫ్ now DA లాగిన్లో అది ఎనేబుల్ చేశారు. మీ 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 యొక్క సదరం ఐడితో పెరిగిన తగ్గిన, అంటే మీరు హాస్పిటల్కి చెకింగ్ చేయించుకున్నారు కదా, అలా పెరిగిన తగ్గిన ఏదైతే పర్సంటేజ్ ఉందో అది మీకు రీఅసెస్మెంట్ సదరం సర్టిఫికేట్ అనే ఆప్షన్తో గ్రామ వార్డు సచివాలయాలు ఇష్యూ చేస్తున్నారు. దీనికి సంబంధించి అటు నోటీసులకు సంబంధించి అటెండ్ అయ్యే అటెండ్ అయ్యారు, అటెండ్ కాలేదు, సదరం సర్టిఫికేట్ ఏంటి, ఇవన్నీ ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీకు స్క్రీన్ మీద చూపించినట్టు ఇక్కడ సదరం రీఅసెస్మెంట్ సర్టిఫికేట్ డౌన్లోడ్కి సంబంధించింది ఈ యొక్క వీడియో. సో సో ఇవి సంబంధించి ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించిన తాజా అధికారిక సమాచారం ఏంటంటే సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ విధానం, వికలాంగుల పెన్షన్ పునఃపరిశీలన, నోటీసులు, రూల్స్ ఒకే చోట. అంటే ఇక్కడ మీకు రెండు రెండు రకాల రెండు అని చెప్పుకోవచ్చు. ఒకటి సదరం సర్టిఫికేట్ ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళారో, నేను చెప్పేది రీఅసెస్మెంట్ గురించి, ఎవరైతే జనవరి నుంచి మళ్ళీ అక్టోబర్ వరకు కూడా ఉంది, ఇంకా నోటీస్ చాలామందికి ఇవ్వలేదు, చాలామంది కంటే నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగిలారు, వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళకి మనకి జనవరి నుంచి ఇప్పటివరకు జరిగిన ప్రతి ఒక్క ఇంచుమించు నైంటీ పర్సెంట్ వికలాంగులకి నోటీసులు ఇచ్చారు, చాలామంది అటెండ్ అయ్యారు. ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళకి పెరిగిన తగ్గిన సదరం సర్టిఫికేట్ ఇస్తారు. ఓకేనా? సో దానికి సంబంధించి డౌన్లోడ్ ఎలా చేసుకోవాలి? గతంలో పింఛన్ పునఃపరిశీలనకు హాజరైన వారికి మాత్రమే కొత్త సదరం సర్టిఫికేట్లు విడుదల. ఎస్, నేను చెప్పింది అదేనండి. గతంలో ఎవరైతే నోటీసులు ఇచ్చామో పర్టికులర్ హాస్పిటల్లో పర్టికులర్ టైంలో మీరు అటెండ్ కండి, ఓకేనా? అది గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కావచ్చు, ఏరియా హాస్పిటల్ కావచ్చు, ఏ హాస్పిటల్లో ఇచ్చినా మీకు అటెండ్ అయ్యారంటే అటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఒక డాక్టర్స్ సదరం పోర్టల్లో వాళ్ళ యొక్క మీకు పెరిగిన తగ్గిన వికలాంగుల తత్వం సంబంధించిన పర్సంటేజ్ నమోదు చేస్తారు. అలా నమోదు చేసిన తర్వాత వాటికి సంబంధించిన సర్టిఫికేట్లు అప్పుడు అడిగారు, అన్న మాకు కొత్త సదరం సర్టిఫికేట్ కొత్త ఎప్పుడు ఇస్తారు అంటే వచ్చిందంటే మీకు ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు ఆప్షన్ ఎనేబుల్ చేశారు, ఇస్తారు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ప్రజలకు ఉచితంగా దీనికి ఎటువంటి ఛార్జ్ చేస్తారా? చాలామంది డౌట్ ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసేటప్పుడు ఏమైనా మీరు డబ్బులు కట్టాలా, ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఎలా ఏమైనా కట్టాలా అంటే మీరు రూ వన్ రూపీ కూడా కట్టాల్సిన అవసరం, పూర్తిగా ఉచితం. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ రీఅసెస్మెంట్ సదరం సర్టిఫికేట్ కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఉచితం, ఫ్రీ. అలాగే ఇతరుల ద్వారా కూడా స్వయంగా సంబంధిత అంటే అధికారుల వద్ద మాత్రమే పొందాలి. నేనేంటంటే మీ సేవా సర్వీసెస్ మాత్రమే వెళ్ళొద్దు, సచివాలయానికి వెళ్ళండి, అక్కడ మా ఆప్షన్ ఇచ్చారు, అక్కడ మాత్రం ఇష్యూ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా జాగ్రత్త వహించాలి, ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ అవుతుంది, అది చాలా చాలా జాగ్రత్త వహించాలి. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసినట్లయితే జస్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ప్రాసెస్ ఏంటంటే గ్రామ సచివాలయంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ వారు, అదే వార్డు సచివాలయం అయితే వార్డు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ ఉంటారు కదా, ఎడ్యుకేషన్ సెక్రటరీ, వాళ్ళకి ఏపీ సేవ పోర్టల్లో ఈ లాగిన్ కొత్త సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసి అందుబాటులో ఉంది. ఎవరికి ఇచ్చారు? గ్రామాల్లో అయితే డిజిటల్ అసిస్టెంట్, వార్డులో అయితే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ, వీళ్ళకి ఏపీ సేవ పోర్టల్లో ఈ యొక్క రీఅసెస్మెంట్ సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్కసారి మాత్రం డౌన్లోడ్ చేసుకునే అవకాశం, ఒక్కసారి మాత్రమే. మీరు పొరపాటున ఒక్కసారి మిస్ అయ్యారంటే సదరం సర్టిఫికేట్ మళ్ళీ డౌన్లోడ్ అవ్వదు, అర్థం చేసుకోండి. అందుకని వీడియో చేస్తా ఉన్నాను, మీకు తెలియకపోతే తెలుసుకోండి. డౌన్లోడ్ చేసే ముందు వివరాలు సరిచూసుకోవాలి. మీకు ఇచ్చిన అప్లికేషన్ సదరం ఐడి కావచ్చు, అప్లికేషన్ నెంబర్ కావచ్చు, ఏమన్నా ముందుగానే సరి చూసుకోవాలి. ఓటీపీ వస్తుందా లేదా అన్నీ సరి చేసుకోవాలి. మొబైల్ రీఛార్జ్లో ఉందా లేదా, వర్కింగ్లో బ్యాటరీ ఉందా లేదా, ఓటీపీ వస్తుందా, మొత్తం ఏ టు జెడ్ సరి చేసుకోండి. సరి చేసుకున్నాక అప్పుడు డౌన్లోడ్ చేసుకోండి. అందుకంటే ఒక్కసారి మాత్రమే, వన్స్ డౌన్లోడ్ అంతే. ఓకేనా? దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటి? జనవరి నుంచి చాలామందికి ఎవరికైతే వికలాంగులు ఉన్నారో అది mental retardation, mental illness, hearing impairment, visual impairment, locomotor, orthopaedic categories ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి పంపించారు. నోటీసులు ఇచ్చారు. నోటీసులు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు, చెక్కింగ్ చేయించుకున్నారు, పునఃపరిశీలన చేయించారు. వాళ్ళు సదరన్ స్పాట్లో డౌన్లోడ్ చేస్తారు. ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు. మరి నోటీస్ ఇచ్చిన నోటీస్ ఇచ్చిన హాస్పిటల్కి వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, నోటీస్ ఎవరు మ్యాక్సిమం ఫేక్ ఉంటారు అందులో. మరి రీఅసెస్మెంట్ ఎందుకు జరుగుతూ ఉంది అంటే ఫేక్ సర్టిఫికేట్ని, బోగస్ సదరన్ సర్టిఫికేట్ని తొలగించాలి. చాలామంది బోగస్ ఉంటాయి. ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో అందులో నైంటీ పర్సెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష మంది నోటీస్ ఇచ్చిన వెళ్ళలేదంటే అందులో తొంభై మంది, తొంభై అంటే తొంభై వేల మంది, తొంభై వేల మంది ఫేకే ఉంటాయి. ఎవరో ఆరోగ్యరీత్యా వెళ్ళకపోవడం, తెలియక తెలియకపోవడం, వెళ్ళకపోవడం. సో అలా నోటీస్ ఇచ్చిన వెళ్ళకపోతే వాళ్ళకి ఇది ఆగస్టు ఒకటిన పెన్షన్ తాత్కాలికంగా హోల్డ్ చేసేసారు. పెన్షన్ అమౌంట్ ఇవ్వాల వాళ్ళకి, ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు not attend reassessment అని వచ్చింది. వాళ్ళు అటెండ్ అవ్వలేదు, తెలుసో తెలియకో లేకపోతే ఫేకో తెలియదు. గవర్నమెంట్ మళ్ళీ ఒక అవకాశం ఇచ్చింది, మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళీ కొత్తగా సెకండ్ టైం అదే చెప్తున్నా ఇప్పుడు. అలా అలా నోటీస్ ఇచ్చినా వెళ్ళలేదు, కొంతమంది నోటీసులు రాలేదన్నారు కదా, నోటీసులు రాని వాళ్ళు, అదేవిధంగా ఈ నోటీస్ ఇచ్చిన వెళ్ళని వెళ్ళని వారు, అసలు మాకు నోటీస్ ఇవ్వలేదు అన్న వాళ్ళు, వాళ్ళకి సంబంధించి ఏంటి అంటే నోటీస్ చూడండి, నోటీస్ వన్, పింఛన్దారుని అందజేసి అక్నాలజ్మెంట్ తీసుకున్న తర్వాత వారు ఆసుపత్రికి హాజరు కాకపోతే. ఇప్పుడు మన ఫస్ట్ కండిషన్ ఏంటి? నోటీస్ ఇచ్చాం పెన్షనర్కి, బట్ వాళ్ళు హాస్పిటల్లో హాజరు కాలేదు. ఈ కండిషన్లో ఏంటి? నోటీస్ తేదీ నుంచి, అంటే ఇచ్చిన నోటీసులో ఒక పదహారు పదిహేనో తారీఖున అటెండ్ అయ్యి అటెండ్ అయ్యి అవ్వాలని ఉంట అని ఉంటుంది కదా, నుంచి రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పదిహేనో తారీఖు అటెండ్ అవ్వాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్టు పదిహేనో తారీఖున అటెండ్ అవ్వాలండి. అలా ఆగస్టు పదిహేడు తర్వాత కూడా అటెండ్ కావాలి, ఆగస్టు రెండు రోజుల తర్వాత కూడా అటెండ్ కావాలి, అంటే ఆ రోజు అటెండ్ కాలేదు, రెండో రోజు మూడు రెండు రోజులు అటెండ్ కాలేదు. సో రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా నోటీస్ రద్దు అయిపోతుంది. తర్వాత నోటీస్ టూ రద్దు అయిపోయింది కదా, నోటీస్ టూ ఎంపీడీఓ గారి, మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో డేటా అందుబాటులో వచ్చింది. అలా ఎవరైతే అటెండ్ కాలేదో వాళ్ళకి మళ్ళీ నోటీస్ టూ ఇమ్మని వచ్చింది. ఓకేనా? సో అర్థం చేసుకోండి, ఎవరైతే అటెండ్ కాలేదో వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
అసలు నోటీస్ ఇవ్వకపోతే, నోటీస్ ఇచ్చారు బట్ వెళ్ళలేదు, ఓకే ఎంపీడీఓ గారు లాగిన్లో మళ్ళీ నోటీస్ ఇస్తున్నారు. అసలు నోటీస్ ఇవ్వకపోతే చూడండి, పింఛన్దారు నోటీస్ అందించకపోతే నోటీస్ తేదీ అంటే ఫస్ట్ నోటీస్ జనరేట్ అయింది బట్ నోటీస్ ఇవ్వలేదు, పెన్షనర్కి ఇవ్వలేదు అసలు. మీకు అర్థమైందా? నోటీస్ వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు, అధికారుల దగ్గర, పెన్షనర్కి ఇవ్వాలి. అలాంటి సందర్భంలో ఏంటి, ఇది కూడా సేమ్ రెండు రోజులు తర్వాత వీళ్ళ దగ్గరే పెట్టుకున్నారు బట్ ఇవ్వలేదు కదా, అధికారుల దగ్గరే ఉంది బట్ ఇవ్వలేదు పెన్షనర్కి. ఇది కూడా రెండు రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఫస్ట్ నోటీస్ రెడీ అయిపోతుంది, కొత్త నోటీస్ ఇవ్వాలి. అది కూడా ఎంపీడీఓ గారు లాగిన్లో అందుబాటులో ఉంది. రెండు కండిషన్స్ అర్థమైనాయి కదా. ఓకే, సో మీకు ఒక బ్రీఫ్ అనాలిసిస్ చేస్తున్నాను చూడండి. సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసే సమయంలో జాగ్రత్త వహించండి, ఎందుకంటే ఒక్కసారి మాత్రం అవకాశం ఉందని చెప్తున్నాం. ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళారో పెరిగిన తగ్గిన పర్సంటేజ్తో కొత్త సదరం మీరు తీసుకుంటా ఉన్నారు. ఫస్ట్ ఆప్షన్, అది ఆప్షన్ డిఏ లాగిన్లు ఇచ్చారు మీరు చెప్పిందే. సో అలా మీరు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ చేయగలుగుతారు, జాగ్రత్తగా డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాం. రెండోది, వికలాంగులు పునఃపరిశీలన కోసం వచ్చిన అందజేసిన వెంటనే ఆసుపత్రిలో హాజరు కావాలి. ఇప్పుడు ఎవరైతే మళ్ళీ సెకండ్ నోటీస్ ఇస్తున్నారో, మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ నోటీస్ రద్దు అయిపోయింది కదా, ఇప్పుడు మీరు సెకండ్ నోటీస్ ఇస్తున్నారు కదా, ఈ సెకండ్ నోటీస్ ఇచ్చిన తర్వాత దయచేసి మీరు హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ చేయించుకోండి. ఓకే, ఖచ్చితంగా చెకింగ్ చేయించుకోండి, ఖచ్చితంగా పునఃపరిశీలనకు హాజరు కండి. ఓకే, అలా ఏమైనా సందేహాలు ఉంటాయి మీకు నోటీస్ మీద కానీ ఏవైనా ఏదైనా సందేహాలు ఉంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా ఇతర అధికారులను సంప్రదించండి. సంప్రదించకుండా మీ సర్టిఫికేట్ ఇచ్చారు ఇవ్వకపోతే ఎలాగపోతే ఏమవుతుంది అనే కాన్సెప్ట్లో మీరు ఉండొద్దు. ఓకేనా? సమయానికి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు, ఎందుకంటే ఫేక్ని తొలగించితేనే కొత్త పెన్షన్ చూడడానికి మంచి అవకాశం ఉంటుంది, అర్హులకు మాత్రం పెన్షన్ అందుతుంది. మీకు అందరికీ తెలిసిందే. కామెంట్ చేయండి, అసలు నిజంగా మీకు ఈ సదరం సర్టిఫికేట్స్లో బోగస్ పెన్షన్ బోగస్ సదరం సర్టిఫికేట్స్ తీసుకొని పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారా లేదా అనేది కామెంట్ చేయండి దయచేసి, అందరికీ అర్థమవుతుంది. ఓకే, సో డౌట్స్ని కామెంట్ చేయండి. అందరూ బాగున్నారు, అందరికీ మంచి జరగాలి. జై హింద్.